నలభై ఐదు వేల మెజార్టీతో ప్రశాంత్ రెడ్డి గెలుస్తుంది.
యూత్ అంతా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికే పట్టం కట్టే అవకాశం ఉందన్న. అందరూ ఆ విధంగానే పైన సాగిస్తున్నారు. డబ్బుంది, డబ్బులు డబ్బు పెట్టే మనస్తత్వం కావాలన్నాడు. అది చాలా గొప్ప విషయం. అది గుణం కావాలి, పెట్టే మనసు కావాలి, ప్రజా సేవ చేయగలిగిన సత్తా ఉండాలి.
అవును, ధనం ఉండొచ్చు కానీ గుణం కావాలి.
ఆ సత్తా వాళ్ళ ఉంది కనుక వాళ్ళు డైరెక్ట్ గా రాజకీయంలోకి వచ్చి మాకు ఓటు వేయండి అన్నప్పుడు అలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకుండా ఎలా ఉంటాం అన్న, చేయాలి కదా.
మీ పేరండి?
James Paul.
James Paul గారు. ఇదే మొదటి ఓట, ఇంతకుముందు కూడా వేసారా?
వేసాను ఇంతకుముందు కూడా.
ఇంతకుముందు కూడా. ఓకే. మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయి. మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీగా ఉన్నారు. ఎవరు విజయం సాధించే అవకాశం ఉంది?
ప్రశాంత్ రెడ్డి.
ప్రశాంత్ రెడ్డి. ఏంటి కారణం?
ఏడ నాయకులు వస్తారే ఒక నాయకుడు పనిచేసేవాడు లేడు. చూసి పోతారు ఊరిని. ఇంకా ఎలక్షన్కి వస్తారు, ఎలక్షన్ కాడి కాపాడి నాలుగు రెండు చేతులతో పెట్టి చూసుకుంటా పోతాడు. కానీ మనిషికి మంచి చెడ్డ అని ఒక్కరు కూడా నాయకుడు లేడు పనిచేసేవాడు. రోడ్లు ఏమన్నావు, పని ప్రతి పని చేయమన్నావు, ఒక్క పని కూడా చేయలే. చేస్తామని మాటిస్తారు కానీ ఎలక్షన్కి వచ్చిన తర్వాత చే చేపిస్తారు. ఇంకా రేపు వస్తాడు ఎమ్మెల్యే, ఎనిమిది ఉంగరాలు పెట్టుకున్నాను చూసుకుంటా మనిషికి ప్రతి ఒక్కరు చూసుకుంటా పోతాడే. కానీ ఏ పలానా పని నేను చేస్తాను, నేను నిలబడి యూత్కి మా ప్రజలకి గ్రామానికి ఏ సమస్య వచ్చినా పట్టించుకోరు. మేము వాళ్ళ కోసం కుక్కలాగా మేము తిరగాల.
సో పరిపాలనలో పూర్తిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు కదా?
అసలు బంపర్ మెజార్టీతో ఓడిపోతాడు. నలభై ఐదు వేల మెజార్టీతో ప్రశాంత్ రెడ్డి గెలుస్తుంది.
ప్రధానంగా మీ గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి జేమ్స్ పాల్ గారు?
ఘాటి కాలువ కానీ అయితే రోడ్లు అయితే ఏమి ఏదన్నా చిన్న చిన్న పనులు ఉన్నాయి. అసలు రోడ్డే లేదు. మా కొత్త కాలువ నుంచి కుడితిపాలెం దాకా రోడ్డు అనేది బాగలేదు. వాళ్ళని అడుగుతుంటే రేపేస్తాం, ఎల్లుండి వేస్తాం. ఇది వాళ్ళ పరిపాలన, వైఎస్ఆర్ పరిపాలన.
సో ఈ మధ్య ఒక ఫ్లడ్ వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి పనితీరు ఇక్కడ మీకు సపోర్ట్ చేశారా?
ఏం చేయలే. అంతలా ఎల్ల వస్తేనే పాత పాలెం చూసి ఒక్కరు కూడా పట్టించుకోవాలా. వాళ్ళు మరీ ఘోరంగా ఇల్లులు పడిపోయినా కానీ బుచ్చి మండలం, అది కోవూరు మండలం చూపించుకున్నాడు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి మిగతా ఏ ఊర్లు చూపేలా. అదే చంద్రబాబు నాయుడు తెలియదు కాబట్టి అప్పుడు గంగపట్నం దాకా వచ్చి పరిశీలించుకుంటా ఆ నెలల్లో నడుచుకుంటా పోయాడు. కానీ ఈ ఊరికి తెలియదు ఆయనకి, చెప్పలే వాళ్ళు.
ఓకే ఓకే
అదే పాతపాలెం కానీ అయితే మరీ అంత బస్ట్ పట్టిపోయారు వాళ్ళు.
బ్రదర్, మీరంతా కోస్తా తీర ప్రాంతానికి చెందిన వ్యక్తులు. ఇక్కడ ఆక్వా కల్చర్ ఎలా ఉంది ప్రజెంట్?
మేత కట్టలేని రేట్లు పెరుగుతున్నాయి, రొయ్యలు ఏమంటే తగ్గిపోతా ఉంది. నూట ఎనభై, నూట డెబ్బై, నూట అరవై రూపాయలకు వస్తున్నాయి. రైతులు ఏం బాగుపడతారు?
మరి కరెంటు బిల్లులు?
కరెంటు బిల్లు బాదుడే బాదుడు.
బాగా ఇబ్బంది ఓకే, మీరు అన్నారు
బాధుడే బాధుడు. అంతకుముందు ఈయన బాధుడే బాధుడు అన్నాడు, ఈయన బాతున్నాడు ఇప్పుడు డబల్ మంచి.
డబల్గా పోతున్నాడా? ఓకే, మీరు అన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అన్ని విధాలుగా ప్రజా అది పరిపాలన ఫెయిల్ అయ్యాడు అన్నారు. సో ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే డెవలప్మెంట్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
సూపర్గా ఉంటది. ఆయన చేస్తుంది, నీకు ఏ పని కావాలో మమ్మల్ని వచ్చి అడగండి అని చెప్పింది, ఆయన చేస్తుంది. వాళ్ళ మాట తప్పేవాళ్ళు కాదు.
మేడం గారి మేడం గారి రిసీవింగ్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుంది. ఓకే, నెల్లూరు
మంచి చెడ్డ కానీ పోయిన వ్యక్తిని అంత బాగా పలకరించుకొని చేయి వేసి షేకాండ్లు ఇచ్చి అంత బాగా చేస్తున్నారు. ఇద్దరు చేస్తున్నారు, భార్యాభర్తలు, ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు.
ఇద్దరు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సో విపిఆర్ సార్ ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాడు, ఆయన కూడా గెలుస్తారా?
గెలుస్తాడు, ఆయన కూడా గెలుస్తాడు.
ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి చెప్పాల్సి వస్తే?
విజయసాయి రెడ్డి చేయలేడు, ఆయన ఇప్పుడు అవపడుతున్నాడు కానీ ఇంకెప్పుడు ప్రజల్లోకి రాలా.
సో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీ కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం ఖాయమంటారు.
ఇద్దరు గెలుస్తారు,
ఇద్దరు గెలుస్తారు. వాళ్ళిద్దరు గెలిస్తే మీ కోవూరు డెవలప్ అవుతారు.
ఖచ్చితంగా అవుతుంది.
సో మొత్తానికి జేమ్స్ గారి మద్దతు అంతా కూడా.
ప్రశాంత్ రెడ్డికి, ప్రభాకర్ రెడ్డికి.
అమ్మా బాగున్నారా?
ఆ, బాగున్నాం సార్.
మీ పేరమ్మా?
కృష్ణమ్మ నా పేరు.
ఇష్టమ్మ గారు, ఎలా ఉంది మీ కొరటూరు గ్రామంలో ప్రభుత్వం బాగా పనిచేస్తుందా?
ఉమ్. చేస్తుంది సార్, బాగానే ఉంది ఇప్పటికేమన్నా.
బాగానే ఉంది.
ఆ, ఇప్పటికేం బాగుంది సార్.
మే పదమూడున ఎన్నికలు రాబోతున్నాయమ్మా.
ఆ,
మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
తెలుగుదేశం సార్.
తెలుగుదేశమేనా?
ఉమ్.
తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, తెలుసా?
ఆ, తెలుసు సార్,
మేడం గారు ఇప్పుడు చూసారా?
చూసుండాను సార్, మేడం చూసుండా.
ఎలా ఉంది ఆమె? ఎలా కలుపుకో అందరూ కలుపుకుంటుందా నీట్గా? బాగా అందరిని కలుపు
ఆ, బాగా అందరినీ బాగా కలుపుకుంటది, నీట్గా బాగా మాట్లాడుద్ది.
మాట్లాడుద్ది.
ఉమ్.
మేడం గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిస్తే మీ సమస్యలన్నీ తీరుతాయన్న నమ్మకం మీకుందా?
ఉమ్. మాకుంది సార్, సార్ మేడం బాగా గెలిస్తే మాకు ఆ నమ్మకం ఉంది. అది
ఇక్కడ ప్రధానంగా ఏమేమి పనులు చేయాలని కోరుకుంటున్నారు మీరు?
వేరే మాకు నీళ్లు వసతి లేవు, వీళ్ళు ముందర కట్టిన వీళ్ళన్నీ వరుస్తున్నాయి. అవన్నీ పనులు చేయించుకోవాలనుకుంటున్నాం మేడం బాగా గెలిస్తే. రోడ్లు వేయించుకోవాలి, రోడ్డు మాత్రం అసలు బాగలేదు రావడానికి, అట్లుంది మాకు పరిస్థితి.
ఓకే అమ్మా, ఈ రోడ్లు ఎన్ని చేసినారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనేనా?
ఆ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే వేసింది. ఇళ్ళు ముందర కట్టినప్పుడు కూడా వాళ్ళే కట్టేసి.
అవునా? ఈ ఐదేళ్లలో ఏం పనులేం జరగలేదు అయితే.
ఏం జరగలే మాకు ఐదేళ్ల నుంచి ఒక్క పని కూడా ఏం జరగలేదు వరకు.
అందుకనే ప్రజలు మార్పు కోరుకుంటున్నారా?
మార్పు కోరుకుంటున్నాము.
తెలుగుదేశాన్ని గెలిపిస్తారు.
ఆ తెలుగుదేశం గెలిస్తే ఏదో మాకు కొంచెం ఆదరవుగా ఉంటది అని ఆలోచిస్తున్నాం మేము.
ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు అయితే
ఆ ప్రశాంత్ రెడ్డిని గారిని గెలిపించుకుంటాం సార్.
ఓటు మాత్రం సైకిల్కి.
సైకిల్ వేస్తాం.
Thank you sir. నమస్తే, మీ పేరండి?
నమస్తే అన్న, నా పేరు ప్రవీణ్ అన్న.
ప్రవీణ్ గారు, బాగున్నారా?
బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
Thank you sir. ఎలా ఉంది సార్ మీ ప్రాంతంలో డెవలప్మెంట్?
డెవలప్మెంట్ గురించి చెప్పాలంటే గత ఐదు సంవత్సరాలు ఎలా ఉందో అలాగనే ఉంది, ఇంతేనన్నా,
అంతేనా? పురోగతి ఏమి లేదు.
పురోగతి ఏం లేదు. అదేంటే రాష్ట్రం విడిపోయింది కదా, డెవలప్ చేయలేకపోతున్నాం అన్న కాన్సెప్ట్ తో అసలు రాజకీయ నాయకులు ఉన్నారో ఎలా ఉన్నారో మనకు తెలియదు. కానీ ఆ గత ఎలాగా పాత పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద ఎలా ఉందో అలాగే ఉంది. కొత్తగా అయితే డెవలప్మెంట్ అంటే చెప్పుకోవటం అంటూ ఏం లేదు.
ప్రత్యేకించి మీ గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి?
ప్రత్యేకించి మా గ్రామంలో అంటేనా వాటర్ సమస్య మెయిన్ అన్న. ఆ మా డెల్టా ప్రాంతం అంతా రొయ్యలు సాగుబడి ఎక్కువ, దానిలో కూడా నష్టాలు చూసే రైతులు ఎక్కువైపోయారు. మీకు తెలియదేం లేదు, అన్ని పెరిగిపోయినాయి ఈ రోజుల్లో. నిత్యావసరం కానీ అన్ని రేట్స్ పెరిగిపోయాయి. కానీ రైతుకి ఇన్కమ్ అనేది లేదు. రైతు ఎక్కడి నుంచి పడిపోయాడంటే అక్కడే ఉన్నాడు.
ఓకే.
రైతు ఎన్నెముకన్నారు, రైతు లేలేకపోతున్నాడు. ముందు ఆక్వా రైతులైతే దిగేలు అయిపోయినారు, కుదేలు అయిపోయినారు.
కారణం ఏంటి?
కారణం ఏంటంటే రేట్లు పెరిగిపోయినాయి, మార్కెట్ లేదు, తగిన గిట్టుబాటు ధరలు లేవు, ఆ కరెంట్ ఛార్జెస్ పెరిగిపోయినాయి. ఏ విధంగా ఏ విధంగా రైతు పైకి రావాలనేది రైతుకి అర్థం కావట్లేదు.
మరి గడిచిన ప్రభుత్వాల్లో ఎలా ఉంది ప్రవీణ్ గారు?
గడిచిన ప్రభుత్వాలు అంటేనా రేట్లు కొంచెం నియంత్రణలో ఉండేది. వచ్చే ఇప్పుడు కింటాకి అంటే టన్నుకి ఎంత అనేసి ఒక ముప్పై వేలన్నా ఇరవై వేలన్నా ఎంత తక్కువైనా కొంచెం ఏదో ఉంటా రైతు బతకటానికి అవకాశం ఉంది. ఇప్పుడు వెన్నెముకైన రైతే బతికే అవకాశం లేవు రాష్ట్రంలో. దేశంలోనే ఎట్లా ఉందో మనకు తెలియదు, కానీ మన రాష్ట్ర పరిస్థితి ఇది ఆ కుదేలైపోయిందన్న.
ఇదే లేదు. ఓకే. మే పదమూడు ఎన్నికలు జరగనున్నాయి.
అవును అవును
సో డెవలప్మెంట్ మీరు లేదు అంటున్నారు. మరి ఈసారి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరులో, వైసీపీ నుంచి తిరిగి సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారు పోటీ చేస్తున్నారు.
అవును.
ఎవరు గెలిచే అవకాశం ఉంది మీకు తెలిసిన సమాచారం మేరకు?
మా ఏరియాలో అయితే డి మల్లికార్జున ఆధ్వర్యంలో యూత్ అంతా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికే పట్టం కట్టే అవకాశం ఉందన్న. అందరూ ఆ విధంగానే పైన సాగిస్తున్నారు, ఆ విధంగానే ముందుకు అడుగులు వేస్తున్నారు.
మల్లికార్జున గారు ఇక్కడ స్థానిక నాయకుడు.
ఆ స్థానిక నాయకులు యంగ్ యూత్ లీడర్ పిల్లల్ని అబ్బాయిని పిల్లలు ప్రోత్సహించి, అసలు రాజకీయాలు అంటే దూరంగా ఉన్నాడు అబ్బాయి. ఇట్లా గ్రామంకి అభివృద్ధి రావట్లేదు, ఎమ్మెల్యేలతో మనమే టచ్ ఉండి డైరెక్ట్ గానే మనం పనులు చేయించుకోవాలన్న కాన్సెప్ట్ తోనే ఆ అబ్బాయి చాలా కష్టపడుతున్నారు టీడీపీకి సంబంధించి. ఆ అబ్బాయికే మా సపోర్ట్ కూడా చేద్దామని ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం. అభివృద్ధి అంటే చాలా ఇబ్బందికరంగా ఉందన్న. వాటర్ ఫాల్ సమస్య మెయిన్, మా ఏరియాలో వాటర్ సమస్య.
ఓకే.
ఇది చూడండి, ఇక్కడ గుంట ఉంది చూడండి అన్న.
కొంచెం
నైట్ నైట్ మించుమించు ఒంటి గంటకు పట్టుకుంటారు అన్న ఆడవాళ్ళు వాటర్. అది ఒక రోజు మార్చి రోజు వస్తాయి. రెండు మూడు అడుగులు లోతు కిందకి దిగి దిగి చైన్ చూపిస్తాం.
సుమారు మూడు అడుగుల లోతు.
అంత దూరంకి వెళ్ళి బిందెలు తీసుకుని పైకి మోసుకునే పరిస్థితి. నైట్ ఒంటి గంటకి లేడీస్ వాటర్ పట్టుకుంటారు. ఈ పరిస్థితి అంటే ఇంకా డెవలప్ గురించి ఏం చెప్పమంటారు చెప్పండి? మీరు అడిగారు కదా డెవలప్ గురించి.
సో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు దాటినా కానీ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి.
ఇది ఆ ఆ కనీసం నీళ్ళు అన్నా ఎప్పుడు వాడుకునే నీళ్లు ఎంత కష్టతరం అయిపోయిందంటే ప్రతి ఒక్క ఆడబడుసుకి ఎంత కష్టం అంటే, ఇప్పుడు ఒంటి గంటకు నైట్ పడుకొని తెల్లారి లేచి మళ్ళీ పనులు పోయి ఏ విధంగా బాడీలో ఉన్న ఎనర్జీ ఉపయోగించి కష్టపడి తల్లి తల్లులు తండ్రులు కష్టపడగలుగుతారన్న. ఒంటి గంటకు పట్టుకుంటారు. ఆ ఏ టైంలో వాటర్ వదలతారో తెలియదు.
సో పంచాయతీ పాలకులు కూడా పట్టించుకోవట్లేదు ఇది.
పంచాయతీ నుంచి వచ్చే వాటరేనన్నది, వచ్చే వచ్చే వాటరే.
స్థానిక సర్పంచ్ గారు ఇది వాటర్ పైప్ పైకి తీయాలని ఆలోచన.
పైకి తీస్తే తగిన ఫోర్స్ పైన లేదు వాటర్.
ఓహో, అంటే ఓవర్ హెడ్ ట్యాంక్ లేదండి?
నేను అడిగితే ఒకటి ఉంది ఊరు మొత్తానికి, అది ఆ స్ట్రెంత్ ఎక్కువైపోయింది ఊరు మొత్తము.
ఓకే, డైరెక్ట్ వాటర్ చేశారు పైప్ లైన్.
ఆ వచ్చే టైమింగ్కి వాటర్ మేము అంది ఆ ట్యాంక్ నుంచి బయటకు వస్తుంది అన్న. మన ఊర్లో అంటే అంత సాల్ట్ వాటర్ పక్క గ్రామం నుంచి వస్తుంది. మొన్న అది వరకే ఈ యొక్క ఎలవల్లో బాగా కొట్టుకుపోయినాయి కొన్ని పైపులు.
ఓకే సార్, వాటర్ సమస్య ఉంది అని అంటున్నారు ప్రవీణ్ గారు. ఇప్పుడు మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి పేరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
అవును,
సో విపిఆర్ ఫౌండేషన్ తరఫున అనేక గ్రామాలలో వాళ్ళు వాటర్ ప్లాంట్లు పెట్టించడం కాకుండా మరి ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లారా?
వాళ్ళకి ఈ విషయం మొన్న వచ్చినప్పుడు క్యాంపెయినింగ్ మా లీడర్ మాట్లాడారన్న. మాట్లాడితే నేను వచ్చినప్పుడు అవన్నీ ఒక్కటి కూడా మనం మీ ఇచ్చిన హామీల్లో మెయిన్ మెయిన్ హామీ ఇదే పెట్టాము.
మొదటి
ఆ మొదటిది వాళ్ళ ద్వారా చెప్పించాము. ఆ మేము వచ్చిన వెంటనే దీన్ని ఎంత ఇది చేయాలో దాన్ని రెక్టిఫై చేసి ఆ ప్రతిరోజు నీళ్ళు వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తామని హామీ ఇచ్చారన్న. వాళ్ళ విధంగా చెప్పాలంటే వాళ్ళు రాజకీయంలో రాకముందే ఒక వాటర్ ప్లాంట్ మా ఊర్లో చేశారు. ఆ మేడం కూడా ఆల్రెడీ ఈ ఊర్లో వాటర్ ప్లాంట్ ఉందని కూడా తెలియదు అంట.
ఆహా
మా అక్కడ నిడిముసలి, మా ఊరు పయ్యూరు, తర్వాత కొన్ని గ్రామాలు ఉన్నాయి, ముదిరిపాలెం, తర్వాత కాలమూలకండ్రిగా మా ఊరు. ఆటోమేటిక్గా విపిఆర్ బొమ్మ వాళ్ళు రాజకీయాలకు రాకముందే పడిపోయింది ఆల్రెడీ. అంటే ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు కావాలా సంథింగ్ ఆ మించుమించు ప్రతి గ్రామానికి ఆరు లక్షలు ఏడు లక్షలు పెట్టి చేయగలిగిన మనస్తత్వం ఎవరికి రాదన్న. డబ్బు ఉంది డబ్బు ఉంది అది ఇదని చాలా మంది అనుకోవచ్చు, కానీ ఆయన అన్నారు కదా, ఆయన నేను కూడా ఒక వీడియో చూసా యూట్యూబ్ లో, డబ్బు ఉంది డబ్బులు డబ్బు పెట్టే మనస్తత్వం కావాలన్నాడు. అది చాలా గొప్ప విషయం. అది గుణం కావాలి, పెట్టే మనసు కావాలి, ప్రజా సేవ చేయగలిగిన సత్తా ఉండాలి.
అవును, ధనం ఉండొచ్చు కానీ గుణం కావాలి.
ఆ సత్తా వాళ్ళ ఉంది కనుక వాళ్ళు డైరెక్ట్ గా రాజకీయంలోకి వచ్చి మాకు ఓటు వేయండి అన్నప్పుడు అలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకుండా ఎలా ఉంటాం అన్న, చేయాలి కదా.
సో యువత అనుకుంటే సాధించలేనంత ఏది లేదంటారు. మొత్తానికి మీ కుడితిపాలెంలో యువత అంతా కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మల్లికార్జున నాయకత్వం పనిచేస్తా అంటారా?
కన్ఫామ్ గా అన్న, హండ్రెడ్ పర్సెంట్ మా యూత్ ఫోర్స్ మొత్తం అటు నుంచే ఇక్కడ మించుమించు మా హరిజనవాడ గ్రామంలో మించుమించు దగ్గర దగ్గర ఆ నాలుగు వందల కొత్త లిస్ట్ ఎంత ఉందో తెలీదు, పాత లిస్ట్ అయితే నాలుగు చిల్లర పైన ఓటింగ్ ఉంది. మించుమించు ఒక యాభై ఓట్లు ఏదో అభిమానంగా అట్లా వేయాల్సింది. కానీ మేము ఆ పది సంవత్సరాలు జెండాలు మోసిన వాళ్ళు అన్న సైడ్ ప్రతి సంవత్సరం మేము వైసీపీకి పక్కా బూత్ కమిటీ నెంబర్గా ఉన్నా అన్ని చేసా.
అంటే లాస్ట్ టైం ప్రవీణ్ గారు వైసీపీ సపోర్ట్ చేశారు. అబ్బా.
కానీ గెలిచిన తర్వాత మనం ఎవరో వాళ్ళకి కనపడలా, ఎవరో మనం కనపడలా. ఆ ఇంతవరకు అయితే టీడీపీ మేము మా ఫ్యామిలీ నుంచి ఎవరు ఓటు వేసిందే లేదు. ఆ ఫ్యామిలీ నుంచి ఇటీవల ఎవరు టీడీపీకి ఇంతవరకు ఓటేయలే. ఈసారి ఆ వేమిరెడ్డి దంపతులు రాజకీయ ప్రయోజనం చేశారు. అదిగాక చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలిగా సత్తా కలిగిన నాయకులని ఆ ఈ జనరేషన్ లో పడిపోయిన ఈ యొక్క ఏపీ యొక్క స్థితిని కొంచెమన్నా పురోగతి, ఒక రాయన్న పడితే ఆ రాయి రాయి పెద్ద బిల్డింగ్ అవుతుందన్న. అసలు రాయే పడకుండా ఉంటే రాబోయే పిల్లకాయల ఫ్యూచర్ ఏంది, ఉద్యోగాలు ఏంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నా పిల్లల్ని చిన్న చిన్న పిల్లలు స్కూల్కి పంపిస్తున్నా. ఆ కొద్దిగా ఏదో పదమూడు వేలు వేస్తున్నారు, ఇక్కడ ఉన్న స్కూల్ తీసేసారు, మేడం లేరు, ఇప్పుడు ఆ స్కూల్ పడిపోయింది.
అవునా, తీసేశారు స్కూలు?
ఆ నేను గవర్నమెంట్ స్కూలు ఇప్పుడు ముగ్గురు ఉన్నారు నా స్కూల్లో.
ఓకే ఓకే
ఆ ముప్పై ఒక్క స్ట్రెంత్ ని పెట్టి నేను ఆపే తల్లిదండ్రులు చెప్పి ఇంకో టీచర్ వస్తారు వస్తారంటే ఎంఈఓ కూడా ఆల్రెడీ నేను ఫోన్ చేసి అందరూ తీసుకెళ్ళి ఎంఈఓ సార్తో కూడా మాట్లాడిచ్చా. అంత విధంగా చైతన్యంగా ఆ పిల్లల్ని ఎడ్యుకేషన్ లో ముందుకు వెళ్ళాలి తీసుకెళ్లాలని నా కృషి అయితే నేను చేశాను. ఆల్రెడీ స్కూల్ చైర్మన్ గా మేము మమ్మల్ని ఎన్నుకున్నారు ఇక్కడ పేరెంట్స్.
ఓకే
ఇవన్నీ వెయిట్ చేసాం.
ఓకే
ఉన్న స్కూల్ పడగొట్టేశారు, స్కూల్లో లేదు. ఇప్పుడు ఊళ్ళోకి పంపించినారు అనమాట. ఎస్టీ కాలనీ తర్వాత S T colony, O B C colony, S C colony ముగ్గురు వచ్చి అక్కడే ఉన్నాడు. కానీ గదులు అవైలబిలిటీ లేవు. అదే టీచర్స్ స్ట్రెంత్ ఏమన్నా పెట్టి గదులు ఏమైనా అవైలబిలిటీ ఉండి
నాడు నేడు ద్వారా నేను ఎన్నో ప్రయోజనకరమైనటువంటి విద్యను అందిస్తున్నానని చెప్పి జగన్ గారు అన్నారు.
అన్న పెయింట్ లేట్ ఉంది తప్పితే ఇంకేం లేదన్న. పెయింట్లు అంటే బాగా వేసారు, స్కూల్స్ బాగానే కన
సో మొత్తానికి ప్రవీణ్ గారు, లాస్ట్ టైం మీరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి జగన్ గారికి సపోర్ట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చారు.
పది సంవత్సరాలు జెండా మోసామన్నా నెలవే నెరవేరలేదన్నా.
సో మీ ఆశలు నెరవేరలేదంటారు. సో ఇప్పుడు వేమిరెడ్డి దంపతులు విజయం సాధిస్తే మీ మీ ఆశలు నెరవేరుతాయన్న నమ్మకం ఉంది
ప్రజలకు వాళ్ళు చేస్తారని ఇప్పుడు నా పర్సనల్ గా నాకు చేయకపోయినా కన్నా గ్రామం ఆ గ్రామానికి అయితే మాకు జరిగినట్టేనన్నా.
ఓకే, అదే మీ గ్రామానికి.
గ్రామానికి ముందు నీటి సమస్య, తర్వాత ఏందన్నా విద్య, వైద్య, ఆరోగ్యం అన్న. నాటు నాడు పెద్దోళ్ళు అయ్యే చేశారు సీఎంస్ అన్ని, అందుకే మంచి మంచి మహనీయులుగా పేరు పొందారు. కానీ ఆ ఒక ముందు విద్య అనేది కుంటుపడిపోయింది విద్య.
ఓకే.
మా పిల్లల్ని ఇప్పుడు అంత దూరం ఉంది స్కూలు, అక్కడ పంపించలేక కాన్వెంట్ ఉంది మధ్యలో, దాన్ని పంపించి వేలుకు వేలు ఫీజులు కడుతున్నారు. ఆ పరిస్థితి మాకు తెచ్చింది ఈ గవర్నమెంట్ ఏనన్నా.
సో మొత్తానికి కుడితిపాలెం గ్రామంలో గ్రామ పంచాయతీలో చాలా సమస్యలు ఉన్నాయి.
చాలా సమస్యలు ఉన్నాయి
తాగునీటి సమస్య, స్కూళ్ళ సమస్య, ఈ డ్రైన్స్ సమస్య మొత్తానికి ఉన్నాయి.
ఉన్నాయన్న.
సో ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలి అంటే మే పదమూడున మీరు మార్పు కోరుకుంటున్నారు, వేమిరెడ్డి దంపతులను ఆశీర్వదించబోతున్నారు కన్ఫామ్.
మార్పు కంపల్సరీ కావాలన్నా, కం కన్ఫామ్గా కన్ఫామ్గా యూత్ పవర్ మొత్తము పెద్దోళ్ళు కూడా ఏదో ఒకరు ఇద్దరు పెన్షన్ తీసుకునే వాళ్ళు వాళ్ళకి ఏదైనా అభిమానం ఉండి చేస్తే తప్ప మించుమించు నాలుగు వందల చిల్లర పై ఓటింగ్ ఉంది. మించుమించు ఆ మూడు వందల డెబ్బై ఓటు నాలుగు వందల ఇరవై ఓట్లు, ఇది పాత లిస్ట్ చెప్తున్నా, కొత్త లిస్ట్ ఎంత వస్తుందన్న అది ఇప్పటికే ఇంకా ఐడియా లేదు. ఈ ఒక ఇరవై ఇరవై నుంచి ఒక యాభై ఓట్లు ఏదైనా అభిమానంతో అంటే మరీ పెద్ద ఇది అయితే ఉంటే పక్కా బ్రాండ్ గా ఉండే వైసీపీ నాయకులు మేమే వేయాలని డిసైడ్ అయిపోయామన్నా.
ఓకే, ఎంతకంటే మార్పు ఇంకేముంటుంది?
ఇంకేం కాదు, మూడు వందల డెబ్బై ఓటు పాత లిస్ట్ ప్రకారం పక్కా వేసి చూపిస్తాం. ఈ ఏరియాలో ఏది చూపిస్తామో బంపర్ మెజార్టీలో గెలిపిస్తాం.
ప్రశాంత్ రెడ్డి గారు గెలిచి చూపిస్తారు. Thank you.
ఇంకా ఆమె చేస్తదన్న ఆశతోనే ఇదనే చేస్తున్నాము. ఇంకా ఆమె చేసేది చేయలేదు అనేది దేవుడి యొక్క ఇది మీద మీద కారణం నిర్ణయించాలన్న.
కాలం నిర్ణయించాలి. Okay, all the best Praveen గారు.
Thank you అన్న.